ఒకసారి మా పెద్ద బాబు పుట్టినప్పుడు నాకు ఎగ్జామ్స్ ఉండే కర్నూలులో. అక్కడ ఆంధ్ర సైడ్ అయితే వెళ్ళినప్పుడు, కర్నూలు వెళ్ళినప్పుడు ఈ ఉగ్రాని అయితే తిన్నాము. అక్కడ సైడ్ ఆంధ్ర సైడ్ అయితే కర్నూలు సైడ్ మొత్తం ఉగ్గాని అని పిలుస్తారంట. మా తెలంగాణలో మాత్రం మేమైతే ఉగ్రాని అని పిలుస్తాము, ఉగ్గాని అని పిలవము, ఉగ్రాని అంటాము మా తెలంగాణ సైడ్ అయితే. అక్కడ సైడ్ ఇంకోటి ఏంటంటే ఉగ్గాని బజ్జీ అనేది పక్కకు సైడ్కు మనకు మిర్చి బజ్జీ అయితే చేసి అయితే ఇచ్చింది. మన సైడ్ అయితే అలాగే మిర్చి బజ్జీలు చేసుకొని తింటాం. ఇలా ఉగ్రానితో పెట్టుకొని తినైతే ఎప్పుడు తినలేదు, మన సైడ్ అయితే చూడలేదు నేనైతే. అక్కడ ప్రాసెస్ ఆమె ఎలా చేసిందని చెప్పేసి అడిగి తెలుసుకున్నాను. చాలా బాగా చేసింది అక్కడ ఆమె అయితే. నా ప్రాసెస్ అయితే ఇప్పుడు చెప్తాను మీకు. ఫస్ట్ అయితే ఒక కొద్దిగా 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకొని, పోపు వస్తువులు వేసుకొని, కొద్ది పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అయితే కట్ చేసి వేసుకున్నాను, ఒక పెద్ద ఆనియన్. తర్వాత కరివేపాకు అయితే వేసుకున్నాను. అటు ఆనియన్స్ ఫ్రై అవుతుంటే ఇంకొక సైడ్ 1 ప్యాకెట్ అయితే బొరుగులు అయితే తీసుకొని నేను నీళ్ళలో అయితే నానబెట్టాను. ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ నానితే అయిపోతే మెత్తబడిపోతాయి. తీసుకొని అయితే పక్కనైతే పెట్టుకోవాలి. వాటర్లో అద్దేసి ఒక 2 మినిట్స్ పెట్టేసి తీసుకొని పక్కనైతే పెట్టుకోవాలండి. వాటర్ లేకుండా మొత్తం పిండేసుకొని అయితే పక్కనైతే పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఆల్రెడీ ఫ్రై అయిపోయాయి ఆనియన్స్ అయితే. తర్వాత ఒక టమాటా అయితే, టమాటా ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే టమాటా వేసుకొని ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు ఉప్పు వేసుకొని, తర్వాత ఇక్కడ పుట్నాల పొడి అండి, పుట్నాల పప్పు పొడి ఉంటుంది కదా, పుట్నాల పప్పు పొడి వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత బొరుగులు వేసుకొని కలుపుకుంటే అయిపోతుందండి. చాలా టేస్టీగా అయితే ఉంది, నాకైతే చాలా నచ్చింది. ఇలా చేయండి, చాలా బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళు కూడా మొత్తం తినేస్తారు, అంత బాగుంది. నాకైతే చాలా నచ్చిందండి ఒగ్గాని అయితే. ఒకసారి మీరు ట్రై చేయండి. Thank you for watching.